Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. దువ్వాడ ఎపిసోడ్లో మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. ఏంటి ఆ ట్విస్ట్ అనేది కూడా ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు అర్థమైపోతుంది. వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఎపిసోడ్ మరో కొత్త కోణం కూడా ఇక్కడ రోజుకొక ట్విస్ట్ చోటు చేసుకుంటుందని చెప్పుకోవచ్చు. శ్రీనివాస్ వ్యవహారం పైన గత కొన్ని రోజులుగా ఆయన భార్య వాణి తీవ్రమైనటువంటి ఆరోపణలు చేస్తున్న సంగతి మనందరికీ తెలిసింది. ఇటువంటి నేపథ్యంలో ఆదివారం మధ్యాహ్నం టెక్కలి వైసీపీ నాయకురాలుగా ఉన్నటువంటి అలాగే దువ్వాడ శ్రీనివాస్ని స్నేహితురాలైనటువంటి మాధురి ఇక్కడ కారు ప్రమాదంలో కొంత గాయపడ్డారు. ఈ ఘటనకు శ్రీకాకుళం జిల్లాలో, అంటే ఈ ఘటన మొత్తం కూడా శ్రీకాకుళం జిల్లా అక్కడ తీవ్ర చర్చనీయాంశంగా మారిపోయింది. ఇది ప్రమాదమా లేదా ఆత్మహత్యాత్మమా అనే కోణంలో కూడా కొన్ని భిన్నాభిమైనటువంటి అభిప్రాయాలు అయితే వ్యక్తమవుతున్నాయి. పలాస మండలంలో లక్ష్మీపురం టోల్గేట్ సమీపంలో ఆగి ఉన్నటువంటి కారును మాధురి కారు ఢీకొట్టి బోల్తా పడింది. ఈ ఘటనలో కూడా ఆమె గాయాలయ్యాయి. స్థానికులు అలాగే పోలీసుల సాయంతో ఆమెని పలాస ప్రభుత్వ హాస్పిటల్ కూడా తరలించారు. ప్రమాద సమయంలో ఆమె జూమ్ కాల్ మాట్లాడుతున్నట్టుగా తెలుస్తుంది. అయితే YSR Congress party MLC Duvvada Srinu వ్యవహారంలో ఆమె పేరు ఇటీవల బాగా చర్చనీయాంశమైన విషయం మనందరికీ తెలిసిందే. ఇటీవల అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన తర్వాత కూడా తన భర్త మాధురితోనే ఉంటూ కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారంటూ కూడా శ్రీనివాస్ భార్య అయినటువంటి ఆమె కొంత ఆరోపణలు అయితే చేస్తుంది. టెక్కలి జడ్పీటీసీ సభ్యురాలుగా ఉన్నటువంటి దువ్వాడ వాణి ఆరోపించారు దీనికి సంబంధించి కూడా. అలాగే హాస్పిటల్లో చికిత్స పొందుతున్నటువంటి మాధురి ఒక మీడియాతో కూడా మాట్లాడుతూ గత 3 రోజులుగా తనపై ట్రోల్స్ చేస్తున్నట్టు, అలాగే వార్తలు తీవ్ర మనస్తాపానికి గురి చేశాయని కూడా ఆమె చెప్పుకొచ్చారు. డిప్రెషన్లో ఉన్నానని, ఆత్మహత్య చేసుకునేందుకు కూడా ఇంటి నుంచి బయటకు వచ్చినట్టుగా ఆమె ఆ వీడియోలో అయితే చెప్పుకొచ్చారు. ఏదేమైనా మరోవైపు కొంత వారిద్దరికి సంబంధం ఉన్నటువంటి వస్తున్నటువంటి వార్తలపైన కూడా ఇలా మరి ఇందులో ఎంత వాస్తవం ఉందనేది కూడా కొంత ఎంక్వైరీ చేస్తారా లేదు ప్రభుత్వం వీరికి కావాలనే ఇటువంటి వాటిపైన కూడా ప్రభుత్వం అంటే వ్యక్తిగతంగా ఎవరిని కూడా హననం చేయకూడదు, వాళ్ళ వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.